మనం రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు, డాబాకి వెళ్ళినప్పుడు ఇందులో కొద్దిగా రీస్ పెట్టి రెండు వందల యాభై మూడు వందలు ఛార్జ్ చేస్తారే, అదే ఈ రెసిపీ చికెన్ హండి. శుభ్రంగా రైస్లో కావచ్చు, చపాతీలు కావచ్చు, దేంట్లోనే సరే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకోండి. చూస్తున్నారు కదా, చికెన్ అది వాష్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. రెండు మూడు సార్లు వాష్ చేయండి. ఆ తర్వాత పెద్ద ఉల్లిపాయ తీసుకోండి. చూశారు కదా, ఇంత పెద్ద ఉల్లిపాయ ఎందుకు చూపిస్తున్నానంటే అండి, ఉల్లిపాయ నేను ఎంత సైజులో కట్ చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. అది నేను చెప్పలేదు అనుకోండి, ఉల్లిపాయ కట్ చేశారని అనుకోండి, మీరు ఏదో ఆలోచనలో ఉంటారో అప్పుడు సన్నగా కట్ చేయరు. అందుకని ఎప్పుడు కూడా వీడియో అనేది ఎప్పుడు కూడా చివరి వరకు చూసి చేయాలి. చూడండి, ఆ పెద్ద ఉల్లిపాయకి అన్ని వచ్చినాయి, హాఫ్ కేజీకి అనమాట. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాము. స్టీల్ పెట్టుకుంటే మాత్రం అడుగంటుంది. మీరేంటంటే అలర్ట్గా ఉండాలి, బాగా అనుభవం ఉండి పర్ఫెక్ట్గా చేయగలను, వంట మీద మాత్రమే దృష్టి పెడుతున్నాం అనుకున్నప్పుడు మాత్రం మీరు స్టీల్ పెట్టుకోవచ్చు. తర్వాత దాంట్లో ఏంటంటే ఒక స్పూను నెయ్యి కూడా వేసి ఆనియన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. చాలా ఇంపార్టెంట్ అది. ఎప్పుడు కూడా ఏదైనా సరే గ్రేవీ వచ్చేది కేవలం ఆనియన్స్ వల్లే, వాటర్ ఎక్కువ పోయటం వల్ల రాదు. ఆ తర్వాత ఆ వాష్ చేసుకున్న చికెన్ అంతా కూడా మనం చక్కగా దాంట్లో వేసేద్దాం. ఏమంటే చికెన్ అంతా వేసేసిన తర్వాత బాగా మగ్గదీయాలండి. బాగా కలిపేసేద్దాం. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టా. ఎందుకు పెట్టా? ఫస్ట్ కాబట్టి. అంత వాటర్ అంతా బాగా వచ్చి ఇంకిపోయిన తర్వాత అప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. చాలా చిన్న చిన్న విషయాలే పర్ఫెక్ట్గా వస్తాయండి. సిమ్లో పెడతాము, హైలో పెడతాము, ఉప్పు కారాలు ప్రతిదీ అనమాట. అలాగేంటంటే అండి అలాగేంటంటే కారము ఉప్పు ఇట్లాంటివి ఉంటాయి, అవి కూడా మంచివి వేయాలండి, క్వాలిటీ. చూడండి, సాల్ట్ కొద్దిగా వేసాను, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఉప్పు కారం మాత్రం లాస్ట్లో ప్రతిసారి చెక్ చేయండి. కొద్దిగా పసుపు అనమాట, చాలా కొద్దిగా పసుపు వేసాను. తర్వాత కారం వన్ అండ్ హాఫ్ tea spoon కారం అండి. తర్వాత ధనియాల పొడి, నెక్స్ట్ మిరియాల పొడి అండి, పెప్పర్ పెప్పర్ పౌడర్ అంటారు కదా అది, ధనియాల పొడి పెప్పర్ పౌడర్ వేసాము. ఇప్పుడు వచ్చేటప్పటికల్లా గరం మసాలా బాగా మిక్స్ చేసేద్దాము. అలా ఒక త్రీ are four minutes అండి, అలా అయ్యేటప్పటికి అలా చక్కగా ఇది అయిపోద్ది. ఆ తర్వాత టమాటా కచప్, టమాటా కచప్ వేసేసి బాగా కలిపేసేయండి. మళ్ళీ ఒక one and half minutes two minutes అలాగా లో ఫ్లేమ్లో మనం చక్కగా మనం ఫ్రై చేస్తున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఈ చికెన్ హండి అనేది వస్తుంది. తర్వాత పెరుగండి, కొద్దిగా ఏంటంటే ఈ వాటర్ లాగా చేసేసాను. పెరుగు చూసుకోండి, పులుపు లేకుండా చూసుకోండి. పులుపు వస్తే మళ్ళీ మొత్తం అంతా పాడైపోద్ది.
చూడండి, ఇది ఎన్ని ప్లేట్లు వస్తుంది తీసిన తర్వాత మీరే చూడండి, నాలుగు ప్లేట్లు వస్తుంది. మన దగ్గర వెయ్యి రూపాయలు వేసేస్తారే, మనకి ఎంత అవుద్ది? ఒక నూట పాతిక నూట ముప్పైలో అయిపోద్ది కదా. చూడండి, ఈ వీడియో చూసేసి సాయంత్రం అయితే చపాతీ రోటీలోకి, మధ్యాహ్నం అయితే రసం పెట్టుకొని రైస్లోకి వేసేయండి, యమా ఉంటుంది, మామూలుగా ఉంటుంది అన్నమాట. చక్కగా నేను ఒక చిన్న చిట్కా చెప్పనా, అనుకోండి వాటర్ పోసేస్తాం చూడండి. వాటర్ ఎప్పుడు కూడా మునిగేదాకా పోయాలి దేనికైనా సరే. ఇప్పుడు కూడా నేను సిమ్లో పెట్టా. ఏమండి, నేను ఎప్పుడు కూడా మన ఛానల్లో చేసే కస్తూరి మేతి అండి అది, మన ఛానల్లో చేసే ఏ రెసిపీలైనా సరే మా స్టాఫ్కి ఖచ్చితంగా ఇచ్చి పంపిస్తా. అందుకనే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆ యొక్క ఇది ఉంటుంది కదా, చేసేటప్పుడు ఉంటుంది లోపల మనసులో, వాళ్ళకి అది అలా ఇస్తారనమాట. ఇవ్వటం వల్ల ఏంటంటే ఎక్కడ కూడా నా రెసిపీ పాడవదు. మనం చేసుకున్నాం అనుకో, ఇష్టమైతే ఇస్తాం, లేకపోతే లేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఇద్దరు పని చేస్తారు, వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళకి ఎక్కడో ఒక లోపల మనసులో ఉంటుంది, బా కొద్దిగా చూడొచ్చు. అందుకని అసలు డౌట్ అక్కర్లా, మనం వంట చేసాము అంటే మొత్తం షేరింగే, ఇక నాకు డౌట్ లేదన్నమాట వీడియో గురించి, పర్ఫెక్ట్గా వీడియో వచ్చేస్తుంది. అందుకనే మన ఛానల్లో పెట్టే రెసిపీస్ అన్నీ అంత టేస్ట్గా ఉంటాయి. ఎక్కడైనా ఎప్పుడైనా సరే పొరపాటుగా ఒక రెసిపీ పోయిందనుకోండి, అది అసలు వీడియో మీ దాకా రాను కూడా రాదనమాట. ఓకేనా? మరో మంచి రెసిపీతో మీ జీవీఆర్. Thank you, జై హింద్.